వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షానే ఉంటుంది ప్రజల కోసమే ఉంటుంది ప్రజల తరఫున పోరాడుతుంది మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం కాలం గడిచి మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలను ఎలా తొంగలో తొక్కారు మరొకసారి ప్రజలను ఎలా మోసం చేశారు ఈ విషయాలు ప్రజలకు తెలియజేయండి ఇదివరకు అయితే మేనిఫెస్టోని మాయం చేసేవాళ్ళు ఈసారి ఎంతవరకు నెరవేరుస్తారో హామీలు నెరవేర్చలేరు నెరవేర్చరు అని ఎలక్షన్ ముందర కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది దానికి తగ్గట్టే మాయం చేస్తారేమో మేనిఫెస్టోని అని పక్కన తీసిపెట్టి ఇది ప్రజలకు చూపించి ఏ విధంగా ఇచ్చిన హామీలు తుంగలో తొక్కి మోసం చేస్తున్నారనే విషయాన్ని ప్రజల వద్దకు తీసుకువెళ్ళండి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జిల్లా స్థాయిలో ఒక మీటింగు నియోజకవర్గంలో ఒక స్థాయిలో ఒక మీటింగ్ నిన్నటి నుంచి మండల స్థాయి మీటింగ్ మొదలైంది నిన్న టౌను రూరల్ జరగటం ఈరోజు రాపూరు సైదాపురం ఇలా మండలాల నుంచి నెక్స్ట్ స్టెప్ ఊర్లల్లో ప్రజలకు వారికి జరిగిన మోసం మేము తెలియజేయటం వారి ద్వారా తెలుసుకోవటం ఎవరికైనా పార్టీ పరంగా కానీ మరే విధంగా కానీ అన్యాయం జరిగితే న్యాయం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది ఇప్పుడు పోరాడతాం తప్పకుండా రేపు ఎలక్షన్ అయిన తర్వాత అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా గడిచిన ఐదు సంవత్సరాలు పథకాలు అందరికీ అందజేశారు కానీ ఎక్కువ విస్తానం కొత్త పథకాల ద్వారా మభ్యపెట్టి మోసం చేసిన మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మాటలని మేనిఫెస్టోని ప్రజల వద్దకు తీసుకువెళ్తున్నాం ఆ క్రమంలో నిన్న ఒక మీటింగ్ ఈరోజు కొన్ని మీటింగ్లు జరుగుతున్నాయి వెంకటగిరికి వచ్చిన తర్వాత ఈరోజు పేపర్లో చూస్తే ఒక విషయం తెలిసింది కురుగండ్ల రామకృష్ణ గారి ఈరోజు ఆయన పుట్టినరోజు అని మీడియా మిత్రుల ద్వారా సోషల్ మీడియా ద్వారా రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఆరోగ్యంగా ఉండాలి గెలిపించిన వెంకటగిరి ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటూ నిండు నే నూరేళ్ళు ఉండాలని మనసారా కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా ప్రభుత్వం మీద బురద చల్లటం కాదు కానీ జరుగుతున్న తప్పులు ఎత్తి చూపించటం ప్రతిపక్షం యొక్క బాధ్యత మొన్నటికి మొన్న దక్కిలి పెద్ద చెరువులో గ్రావెల్ తరలింపు యథేచ్ఛిగా జరుగుతుంది పట్టపగలే పర్మిషన్ ఉందా అంటే పర్మిషన్ లేదు మరి ఎవరు దీనికి పర్మిషన్ ఇచ్చారు సహకరిస్తున్నారు ఎవరు ననాలి అధికారంలో ఉన్న ప్రముఖులే కదా అధికారులు దాని వైపు చూడటం లేదు కంప్లైంట్ చేసినా అక్కడికి వెళ్ళటం లేదు అన్నప్పుడు మరి దానికి సహకరిస్తుంది ఎవరు ఏ పెద్దలు అటువైపు వెళ్ళొద్దు అని మౌఖిక ఆదేశాలు ఉంటాయి కానీ ఎక్కడ కూడా సంతకం ఉండదు సంతకం ఉండదు అని ఎందుకంటున్నానంటే నిరూపించడానికి ఆధారం అనేది ఉండదు లేఅవుట్లు పర్మిషన్ ఇస్తే ఎక్కడా సంతకం ఉండదు రౌడీ మామూలుగా నెల నెల డబ్బులు కలెక్ట్ చేస్తే ఎక్కడా సంతకం ఉండదు పోలీస్ స్టేషన్లో ఎంఆర్ఓ ఆఫీసులో రిజిస్ట్రేషన్ ఆఫీసులో మామూలు ఇవ్వడానికి ఇల్లీగల్గా పర్మిషన్లు ఇవ్వడానికి ఏ విధంగా పైనిచ్చే ఆదేశాలు అంటే మౌఖిక ఆదేశాలే కానీ సంతకం పెట్టింది ఎక్కడా ఉండదు ఇది తెలిసి రుజువు చేయండి అని అంటే అది హాస్యాస్పదమే మీరందరూ అడుగుతున్నారు విషయం నా నా దృష్టికి తీసుకొచ్చారు పోయినసారి నేను ఆరోపణలు చేశానని రుజువు చేస్తే రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది రాజీనామా చేయక్కర్లేదండి మంచి పరిపాలన ఇవ్వండి ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ప్రభుత్వం నడపమని కూర్చోబెట్టారు అది ఏ విధంగా కానీ ఇప్పుడు మేము చెప్పినట్టు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు మోసపూరితంగా మర్చిపోయినట్టు లేదా తెలుసో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా అమ్మఒడిచ్చామన్నారు పేరు మార్చారు తల్లికి వందనం ఎంతమంది కోత పెట్టారు పెన్షన్ ఇస్తున్నాం అంటున్నారు ఎంతమంది కోత పెట్టారు మనం ఉన్నాం నేతన్న నేస్తం ఇచ్చేవాళ్ళం అధికారికంగా అప్పుడు ముఖ్యమంత్రి బట్ట నొక్కితే ప్రతి నేతన్నకు అకౌంట్లో డబ్బులు పడేది ఏ విధంగా వాడుకోవాలో వాళ్ళకే తెలుసు ఏమైంది అనేతను నేస్తాం పద్దెనిమిది సంవత్సరాలు రాగానే ప్రతి అమ్మాయికి పదిహేను వందలు నెలకు అన్నారు ఏమైంది స్కిల్ ద్వారా ఉద్యోగాలు ఇప్పిస్తాము అంతవరకు నిరుద్యోగి కాబట్టి అమ్మాయి అయినా అబ్బాయి అయినా నెలకు మూడు వేలు అన్నారు రెండు వేలను పెంచారు అది వరకు రెండు వేలు ప్రామిస్ చేశారు ఇప్పుడు మూడు వేలు చేశారు ఏమైంది ఆ నిరుద్యోగ కృతి మూడు వేలు ఇవి ప్రజలు చూస్తున్నారు గమనిస్తున్నారు మోసపోయామని ఒప్పుకున్నారు ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా ఈ మోసపూరిత కూటమి గద్దె దించాలని నిశ్చయించుకున్నారు అందుకని మరొకసారి చెప్తుండ ఏదో మరి ఎందుకు వచ్చిందో కానీ రుజువు చేస్తే రాజీనామా అసలు చాలా కేసులు ఉన్నాయి చెప్పాలంటే వెంకటగిరి ఎమ్మెల్యే పంతొమ్మిది వందల తొంభై రెండులో అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే నేదురుమల్ల జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు ఆరోపణలు వచ్చినాయి కాబట్టి స్వలాభం కోసం మెడికల్ కాలేజ్ ఇప్పించుకున్నారు అన్నారు డెబ్బై ఎనిమిదిలో మంత్రి అయినప్పుడే ఆ సొసైటీ నుంచి దూరం అయ్యారు ఆయన అసలు ఆ సొసైటీ ఎప్పుడు ఫామ్ అయిందా అంటే ఇండిపెండెన్స్ పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే ఆ సొసైటీ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో స్టార్ట్ అయింది అంటే పేద ప్రజలకు విద్య అందజేయాలనే సంకల్పంతో ముప్పై ఐదులో మొదలుపెట్టిన సొసైటీ అంచెలంచెలుగా ఎదుగుతున్నప్పుడు మంత్రి పదవి వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిదిలో జనార్దన్ రెడ్డి దాన్ని దూరం అయ్యారు అయినా ఆరోపణ చేసేది సొంతంగా మెడికల్ కాలేజ్ అని రెండోది ఆయన కొడుకుగా నేను గ్రనైట్ బిజినెస్ చేసేవాడిని రూల్ ప్రకారం పద్ధతి ప్రకారం మిగతా వాళ్ళతో పాటు అప్పుడు నేను శ్రీకాకుళం విజయనగరంలో గ్రానైట్ చేస్తూ ఒంగోల్లో కొన్ని క్వారీలకు అప్లై చేస్తే అందరితో పాటు నాకు ఇవ్వడం జరిగింది ఆరోపణలు వచ్చిన తర్వాత నాకు వచ్చిన మైనింగ్ కానీ ఇచ్చిన మెడికల్ కాలేజ్ కానీ రెండు క్యాన్సిల్ చేసి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశాడు అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే నేదుమల్లి జనార్దన్ రెడ్డి గారు అంతటితో ఊరుకోలే కోర్టుకు పోయారు ఈ రెండు కేసుల మీద కోర్టుకు పోయి కోర్టులో తీర్పు వచ్చింది స్వలాభం లేదు నెపోటిజం డస్ నాట్ ఎగ్జిస్ట్ అని కోర్టు తీర్పిచ్చింది అయినా క్యాన్సిల్ చేశారు చేసే ఆయన చేశారు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాదు చేసి రిజైన్ చేసి కోర్టుకు వెళ్ళి కాండక్ట్ సర్టిఫికేట్ లాగా తప్పు చేయలేదు అని కోర్టు తీర్పిచ్చింది అంటే ఇది చాలా మందికి తెలియదు అందుకని రాజీనామా అనేది ఆ రోజుల్లో నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో జనార్దన్ రెడ్డి గారి తర్వాత ఇంకెవరు చేయలే ముఖ్యమంత్రి పదవినే రాజీనామా చేశారు అందుకని ఇంకెవరున్నా ఏదన్నా అంటా ఉంటే చాలా నవ్వానిపిస్తుంటారు రాజీనామా అంటే అది అప్పటి తరం వాళ్ళకి జనార్దన్ రెడ్డికే చెల్లు ఆయన్ని మార్గదర్శిగా తీసుకొని ఆయన కొడుకుగా మంచి పనులు చేయాలని వెంకటగిరికి వచ్చాం ఏ రోజైతే ప్రజలు నమ్మి మాకు రామ్ కుమార్ రెడ్డి కావాలి అన్నప్పుడు తప్పకుండా జనార్దన్ రెడ్డి గారిలాగా తర్వాత అమ్మ రాజలక్ష్మిలాగా వెంకటగిరి ప్రజలకు సేవ చేస్తాను ఆ మంచి తనని కొనసాగిస్తాను మంచి పేరు తెస్తాను నేదురుమల్లి అనే పేరుకి మచ్చ రాకుండా వెంకటగిరి ప్రజల్లో గుండెల్లో చోటు చేసుకున్న ఆ నేదురుమల్లి పేరుని అలాగే కొనసాగిస్తూ ఎలక్షన్స్ ఇరవై ఏడులోనే వస్తుంది మోసం చేయం మాయ మాటలు చెప్పం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమతం అది కాదు జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాటల్లో నడుస్తూ ఈ ప్రాంత ప్రజలకు మంచే చేస్తాం ఎన్నో ఉన్నాయి చెప్పడానికి అంటే ఇది ఒక శుభదినం మన కురుగొండ రామకృష్ణ గారికి సంతోషంగా స్పెండ్ చేయండి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో భాగమైన నేదుర్మల్లి కుటుంబం నుంచి వచ్చిన వాడిగా మంచి చేస్తాం మంచి పేరు సంపాదిస్తాం అని ఒక సలహా ఇస్తూ మరొకసారి వెంకటగిరి ప్రజల తరఫున ఎప్పుడు ఉంటాం మీ తరఫున పోరాడతాము అలాగే ఆఫీసర్స్ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఇది ఇదివరకు కూడా చెప్పడం జరిగింది కొందరు మరి వింటున్నారా భయపడుతున్నారా నేను అన్నా భయపడకూడదు ఆఫీసర్లు ప్రజలకు మంచి చేయాలి ప్రజలు అందరి తరఫున ఉండదు దక్కిలి మండలంలో ఇది ఒక ఉదాహరణ కోర్టు ఆర్డర్ వచ్చింది రిడ్ పెటిషన్ నంబర్ వన్ వన్ త్రీ ఫోర్ ఫోర్ హైకోర్టులో ఇచ్చిన ఆర్డర్ అంటే డీటెయిల్స్ అక్కర్లేదు కానీ చాలా స్పష్టంగా డైరెక్టింగ్ ద రెస్పాండెన్స్ కన్సిడర్ ది ఎక్స్ప్లెనేషన్ సబ్మిటెడ్ బై ద పిటిషనర్ ఇష్యూడ్ బై ద రెస్పాండెన్స్ ప్రొవైడింగ్ ఆపర్చునిటీ ఆఫ్ హియరింగ్ ఆల్ ద పార్టీస్ కన్సర్న్ విత్ ఇన్ పీరియడ్ ఆఫ్ త్రీ మంత్స్ టిల్ దెన్ స్టేటస్ కో షల్ బి మెయింటైన్ యథావిధిగా కొనసాగించండి మూడు నెలల్లో అందరిని పిలిచి మాట్లాడి రిపోర్ట్ ఇవ్వండి అని స్పష్టంగా చెప్పడం జరిగింది అంటే ఈ పేర్లు డేట్లు ఆఫీసర్లకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళని ఉద్దేశించి చెప్తుండ మరి ఎందుకు చేయటం లేదు ఇది ఏ పొలిటికల్ ప్రెషర్తో మీరు కో హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని ధిక్కరిస్తారా కోర్ట్ కంటెంప్ట్ కింద ఐఏఎస్ ఆఫీసులని తీసుకొని వచ్చి నిలబెట్టడం జరిగింది సో ఈరోజు పోరాటం మీరు ఆటలాడతారు ఎలక్ట్రిసిటీ కట్ చేస్తాం మళ్ళా గొడవ చేస్తే మళ్ళీ ఇస్తాం ఇవి మర్చిపోయే విషయాలు కాదు ప్రజల కోసం ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేయండి రెవెన్యూ అయినా పోలీస్ అయినా మంచి పేరు తెచ్చుకోండి నేను ఇంత ముందర కూడా చెప్పిన అధికారంలో ఉన్న పార్టీకి కొంచెం ఎక్కువ చేయండి కానీ ప్రతిపక్షంలో ఉన్నానికి అన్యాయం చేయవద్దు ఇది మీకే నష్టం మరొకసారి అధికారుల్ని కోరుతూ ప్రజల పక్షాన్ని ఉండని మీ ఉద్యోగాల ప్రకారం అందరికీ సమన్యాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకోకుండా నమస్కారం సార్ ఎమ్మెల్యే మీద మీరు చేసిన ఆరోపణలకి ఎమ్మెల్యే ఓపెన్గా నిరూపిస్తే రాజీనామా చేస్తాను సవాల్ విసిరారు కదా ఇప్పుడు ఆ సవాల్ని మీరు స్వీకరిస్తున్నారా లేదా మీ మాటలు వెనక్కి తీసుకుంటున్నారా నేను ఇప్పుడే చెప్పాను కదా మీరు అడగకుండా జవాబు ఇచ్చినారు సింపుల్గా ఆ టేట్ని మళ్ళీ రివైండ్ చేసి వినండి స్పష్టంగా చెప్పిన దాని ఆన్సర్ జవాబు ముందరే చెప్తున్నాను మీరు అనుకున్నట్టు నేను చెప్పలేను నేను చెప్పాల్సింది నేను చెప్తాను రిపీట్ చేయాలంటే జనార్దన్ రెడ్డి గారి గురించి మీరు వినలేదు మళ్ళీ ఒకసారి చెప్పమంటే చెప్తాను పంతొమ్మిది వందల తొంభై రెండులో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశాడు అప్పుడు ఆయన వెంకటగిరి ఎమ్మెల్యేనే ఆంధ్ర రాష్ట్రంలో దాని తర్వాత ఎవరు కూడా రాజీనామా అంటూ ఆరోపణ మీదే రాజీనామా చేసి అంతటితో సరిపెట్ట మళ్ళా కోర్టుకి ఎక్కి ఆరోపణలు తప్పు అని కోర్టు తీర్పిచ్చింది జనార్దన్ రెడ్డి గారు తప్పు చేయలేదు స్వలాభం కోసం చేసింది కాదు కానీ అప్పటికే రెండు క్యాన్సిల్ చేశారు అది జనార్ జనార్దన్ రెడ్డి గారి యొక్క ఉందాతనం అంటారా వ్యక్తిత్వం అంటారా అప్పటి రాజకీయవేత్తలకు ఉన్న రెస్పాన్సిబిలిటీ సో రాజీనామా అంటే దానికి ఒక వాల్యూ ఉంది అప్పుడు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తుంది మనం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు ఆయన వెంకటగిరి ఎమ్మెల్యే దాన్ని ఆ రాజీనామా అనే పదాన్ని చులకన చేయొద్దు అని చెప్తుంటారు ఓకే